ముక్తా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణీతాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలీయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః.
ఈ కనకధార మొదట్లో నా ఫ్రెండ్ చదవమని చెప్పింది. జీ తెలుగులో శర్మ గారు శ్రీకరం శుభకరం ప్రోగ్రాంలో వచ్చినప్పుడు చెప్పేవారు. నాకు స్టార్టింగ్లో ఇది చూసినప్పుడు అక్షరాలు అవి అన్నీ కొత్తగా, అసలు నాలుక తిరగకపోతుండే, నోరు కదలకపోతుండే, చాలా టఫ్గా అనిపించేది. కానీ తర్వాత వినడం వినడం ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఇందులో అర్థము, రాగము ఎంత బాగా అనిపిస్తుందో, పాడుతున్నప్పుడు మనసు చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. మరో లోకంలో మణిద్వీపంలో ఉన్నంత ఫీలింగ్ వస్తుంది నాకైతే. ఇలా డైలీ అప్లోడ్ చేస్తున్నాను. నా జీవితంలో జరిగిన మంచి ఇంకొందరికి షేర్ చేయాలనే ఉద్దేశంతో ఇవి అప్లోడ్ చేస్తున్నాను. మీ లైఫ్లో కూడా ఇది విన్నాక మీకేమైనా పాజిటివ్ వైబ్ అనిపిస్తే కనుక మీరు ఇంకొంతమందితో షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. వింటూ ఉండండి కనకధార, చదువుతూ ఉండండి కనకధార. కనకధార మీ ఇంట్లో కురవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ Abhima. Thank you so much for watching. Please subscribe.